నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఉల్లిపాయ పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని తీసుకున్నాను. ఇందులోకి 2 స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుతూ మసాలాలన్నిటినీ ఉల్లిపాయలకు పట్టించాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి శనగపిండిని వేసుకుంటున్నాను. 1 కప్పు బియ్యం పిండిని కూడా వేసుకుంటున్నాను. శనగపిండి, బియ్యం పిండి ఇవి రెండు కలిపి 250 గ్రామ్స్ తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ముందు నీళ్లు పోయకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి ఎక్కువ నీళ్లు పట్టవు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. బాగా లూజుగా కాకుండా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని పిండిని ఇలా వేళ్ళతో స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలాగనే కడాయిలోకి సరిపోయాన్ని వేసేసుకోవాలి. ఇలా పకోడీ వేయగానే తిప్పకూడదు, ఒక 2-3 నిమిషాలు ఫ్రై కానివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై కానివ్వాలి. ఈ కలర్ రాగానే పకోడీని ఇలా కలిపేసుకోవాలి. ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే మీద ఫ్రై అయ్యి లోపల పిండి పిండిగా మిగిలిపోతుంది. ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇలా తీసుకొని పేపర్ ఉన్న బౌల్లోకి అయినా టిష్యూ ఉన్న బౌల్లోకి అయినా వేసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలాగనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.